Welcome to A9 TV. పేదరికం లేని సమాజమే లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి చెప్పారు. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న పేదల అభివృద్ధి సంక్షేమానికి పాటుపడుతున్నామని తెలిపారు. ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం గార్లపేట గ్రామంలో జరిగిన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ, సీసీ రోడ్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తున్నట్లు చెప్పారు. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లోని ప్రతిపాదనలు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయన్నారు. గార్లపేటలో సిమెంట్ రోడ్డు కావాలని ప్రజలు కోరారని, పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఈ రోడ్లను మంజూరు చేసి త్వరగా నిర్మించామని మంత్రి చెప్పారు. సిమెంట్ రోడ్డుతో పాటు గ్రామంలో అవసరమైన విద్యుత్ సౌకర్యాన్ని కూడా కల్పించామన్నారు. శివరాత్రి రోజున వీధి దీపాలు వెలిగించి గ్రామస్తులలో నిజమైన పండుగ సంతోషాన్ని నింపామని ఈ సందర్భంగా మంత్రి వ్యాఖ్యానించారు. గ్రామంలో త్రాగునీటి సమస్యకు 3 ఏళ్లలో శాశ్వత పరిష్కారం చూపుతామని ప్రకటించారు. కమ్యూనిటీ హాల్ కావాలని ప్రజలు ఎదురు చూస్తున్నారని, త్వరలోనే దానిని కూడా నిర్మిస్తామని తెలిపారు. స్థానికంగా ప్రజలకు ఏ అవసరం ఉన్నా తన దృష్టికి తీసుకొస్తే వాటిని పరిష్కరిస్తానని మంత్రి స్పష్టం చేశారు. అర్హులందరికీ ఇల్లు మంజూరు చేస్తామని, ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పారు. వివిధ కార్పొరేషన్ల ద్వారా జీవనోపాధి కోసం అర్హులకు పశువులను కూడా ఇప్పిస్తామన్నారు. అర్హులైన పశు పోషకులకు గోకులం షెడ్లు ఇస్తున్నామని చెప్పారు. జిల్లాకు తలమానికమైన వెలుగొండ ప్రాజెక్టును 2 ఏళ్లలో పూర్తి చేసి నీళ్లు ఇస్తామని ఈ సందర్భంగా మంత్రి ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ సీఈఓ చిరంజీవి, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి Lakshmanayak, SC corporation ED Arjun Naik, RDO Keshavardhan Reddy, MPDO Jagadeeswararao, tahsildar Jwala నరసింహారావుతో పాటు అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కొండ్రు మరియమ్మ. పెద్దమ్మా 4000 చంద్రబాబు నాయుడు గారు పంపిస్తున్నారమ్మా. అంతకుముందు వాళ్ళు ఏళ్ళు అంత డబ్బులు. 4000 అమ్మా. 1 2 మగవాళ్ళు కదా ఆడవాళ్ళు ఎత్తండి. 3 గ్రూపులో లేని వాళ్ళు. బాయ్ డిఆర్డీ వాళ్ళు ఉన్నారా? ఏపీఎం ఫామ్ చేయి. ఒకవేళ నీకు 1 2 చాలకపోతే ఉన్న వాళ్ళు స్కిప్ చేసి అందులో పెడితే ఇందులో ఏమో డార్మెంట్ అవుతారు, అందులో పెరుగుతారు కదా. గ్రూప్ ఫామ్ చేసేసేయండి. ఆ గ్రూప్ ఒకటి పెట్టు. ఇప్పుడు ఎంత పొదుపు ఎంత తీసుకున్నారు లిమిటెడ్ ఎస్టీ అక్కడ కొన్ని ఇళ్ళు ఉన్నాయి, వాళ్ళు ఇందులో కలపండి గ్రూప్లోకి వెళ్ళి అక్కడ లేని పిల్లల్ని. ఇప్పుడు మీరు ఎట్లాగా మీకు ఏమన్నా గేదెలు ఇస్తే మేపుకుంటారా, మేకలు మేపుకుంటారా?
ఆ రోజు పొదుపు పెట్టించి మేకలు ఇప్పించాను నేనే కదా. కాదు, ఇప్పుడు మీకు లోను కట్టుకునే పని అయితే ఒక 5 బరిగొడ్లకి 5 లక్షలు ఇస్తారు, 3 లక్షలు సబ్సిడీ ఇస్తారు, 2 2 ఇస్తారు. లేదు మేకలు కావాలన్నా ఇస్తారు. ఇక్కడ ఎట్టుకుంటే పడితే మనోళ్ళు ఎట్టుకోవచ్చు.
అయితే గత 2014లో అయ్యగారు అప్పుడే రోడ్డు శాంక్షన్ చేయబడి ఉన్నది. సమయానికి అయ్యగారు గెలిచినప్పుడు మన యొక్క ప్రభుత్వం పడిపోయినందువలన అది వేయలేకపోయారు. ఇప్పుడు మొట్టమొదటిగా అయ్యగారు వస్తాగానే మంచి వర్షాలు పడినప్పుడు, రోడ్డు ఇబ్బంది పడినప్పుడు అయ్యగారికి నేను ఫోన్ చేశానండి. చిన్నవాడినైనా కూడా అయ్యగారు నన్ను గౌరవించి తక్షణమే మీ యొక్క సీసీ రోడ్డుకు నేను సంతకం పెడతానని చెప్పి సంతకం పెట్టి మనకి యొక్క 2025వ సంవత్సరం సీసీ రోడ్డును ఏర్పాటు చేసి మన కొరకు ప్రత్యేకించి ఈనాడు మనకు వచ్చినందుకు ఆయన యొక్క సమయాన్ని కేటాయించుకొని ఒక మినిస్టర్ అయ్యిండి కూడా మన చిన్న గ్రామము ఎస్సీ కాలనీ చిన్న పల్లె అయినా మనల్ని ప్రేమించి వచ్చినందుకు మరి ఒకసారి ధన్యవాదాలు.
సుఖీభవ 20,000 రూపాయలు లభించిపోతున్నాం. మనం ఎక్కడ పారిపోలా, మన దగ్గర మంత్రదండం లేదు. నా 10 లక్షల కోట్ల అప్పులు చేసి పెట్టాడు. ఈ అప్పులు చేసిన దాన్ని అప్పులు తీర్చుకుంటా పనులు చేసుకొస్తున్నా. ఏం చేసావు? ఈ రోడ్డు ఎందుకు వేయలేదు ఇంతకాలం? మనం వచ్చిన వెంటనే 8 నెలలు రోడ్డు వేశారు. ఇట్లాంటి రోడ్లు చాలా వేశారు. నాకు ఓట్లు లేని కాళ్ళు ఒకళ్ళరా అలాంటి చోట కూడా వేసాం మనం. వాళ్ళలాగా పక్షపాతం, వాళ్ళు కట్టుకున్న ఇంటికి కూడా పెంచి డబ్బులు ఇస్తామని చెబుతున్నాను నేను. ఇది ప్రజా సంక్షేమాన్ని కోరుకున్నటువంటి ముఖ్యమంత్రి. వివిధ గ్రామాల నుంచి పెద్దలకి, స్థానికంగా ఉన్న ప్రజలకి, అధికారులకి, మీడియాకి నమస్కారం. ఈ ఊరికి 2009 ఎలక్షన్ నేను వచ్చాం. అప్పుడు వచ్చిన తర్వాత నుంచి రోడ్డు వేస్తామని చెప్పాం. 14లో మనం రోడ్డు లాస్ట్లో 18లోనే ఇప్పుడు మంజూరు చేసాం, ఆగిపోయింది. ప్రభుత్వం మారింది. మీకు అప్పుడు కూడా చెప్పాను నేను గ్యారంటీగా రేపు వచ్చిన తర్వాత మన ఊరికి రోడ్డు వేపిస్తానని చెప్పాను.
మాగాణి గట్ల మీద గుండా కూడా ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పారు. అందుకోసం 73 లక్షలు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా రోడ్డు మంజూరు చేసినప్పుడు ప్రధానంగా మన గారపేట ఎస్సీ కాలనీకి వెళ్ళాలని చెప్పి మన గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ, మన గ్రామ నాయకులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, అదేవిధంగా మన అందరూ కూడా చెప్పారు. నాకు గుర్తున్న విషయం, ఈ కాలనీకి రోడ్డు వేయాలని చెప్పేసి 73 లక్షలు మంజూరు చేశాం. రోడ్డు అయింది. మీరు ఊర్లోకి రావాలంటే చీకట్లో రావటం ఇంత వచ్చింది కాబట్టి మీ ఊరు అతనే మన ఇంటి పేరేంది, కట్టా వెంకటేశ్వరరావు, నరసాపురం ఆయన ఇప్పుడు ఎలక్ట్రిసిటీ కరెంటుకి జిల్లా ఆఫీసర్ ఎస్సీగా ఉన్నాడు. చెప్పి 2 రోజుల లోపల నాకు లైన్ ఏర్పాటు చేయండి, పల్లెకి లైట్ వేయాలని చెప్పి చెప్పాను నేను. ఆయన కూడా స్తంభాలు వేయాలంటే కొద్దిగా కష్టం అని చెప్పాడు. అయినా కానీ డబ్బు గవర్నమెంట్ డబ్బులు ఉన్నాయో లేవో చూసుకోనని చెప్పి మొత్తానికి వెంటనే లైన్ ఇచ్చాడు. ఊర్లో పంచాయతీ నుంచి ఆ లైట్ వేయించడం జరిగింది. శివరాత్రి రోజు అమావాస్య అంటారు కాబట్టి శివరాత్రి రోజు లైట్లు వెలిగించాం. గుర్తుంటది, శివరాత్రి పండుగ వచ్చిందంటే పోయిన శివరాత్రికి మన ఊర్లో నుంచి పల్లెల్లో లైట్లు వచ్చినాయి అనేది గుర్తుండడం కోసం శివరాత్రి రోజు లైట్లు వెలిగించారు. ఆ పండుగ ఎప్పుడు వచ్చినా పోయిన సంవత్సరం శివరాత్రిగా మన ఊరికి ఊర్లో లైట్లు వచ్చినా మీరు చెప్పుకోవడానికి ఉంటున్నారు, గుర్తుగా ఆ రోజు వెలిగించారు. ఈ రోజు ఇది ఊర్లో నుంచి కనెక్షన్ అంటే ఈ పెద్దమ్మ మీరు వచ్చారు, చిన్న వయసులో వచ్చి ఉంటారు పెళ్లి చేసుకుని, ఆ రోజు నుంచి ఈ రోజు నీ ముని మానవులు పెళ్లిళ్ళు చేసుకున్న రోజుకి లైట్లు వచ్చినాయి. ఆ రోజు లైట్లు వేసినా, ఆ రోజు రోడ్లు వేసినా, ఇల్లు కట్టినా ఇదంతా తెలుగుదేశం ప్రభుత్వం జరిగింది. ఇప్పుడు ఇళ్ల స్థలాలు అడుగుతున్నారు. నేను చూస్తున్న చాలా రోడ్ల మీద ఖాళీ ప్లాట్లు చాలా కనిపిస్తున్నాయి. ఆ ప్లాట్లలో సర్దుబాటు చేసుకుంటే ఇల్లు మీరు అడిగే ఇల్లు కట్టుకోవచ్చు. కాదు మీరు అడిగిన దానికి కావాలంటే ఇస్తారు. దూరంగా దూరంగా వెళ్ళే కన్నా ఉన్న దానిలో మనం ఒక చోట అందరం ఒక చోట ఉంటే బాగుంటుంది. రెండోది, ఈ పెంకుటిళ్ళు ఇవన్నీ కూడా పడగొట్టుకొని ఇల్లు కట్టుకుంటా ఉంటే ఎంతమంది కట్టుకుంటా ఉంటే అంత ఉన్న కాలనీ మొత్తం పాత ఇళ్ళు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అప్పుడు కట్టుకున్నటువంటి ఇల్లు, ఆ ఇల్లు ఉన్నాయి కూడా ఇప్పుడు చాలా మందికి 83లో కట్టుకున్న 84లో ఇల్లు, ఆ ఇల్లు కూడా పడగొట్టుకొని కొత్త ఇల్లు కట్టుకోవడానికి నేను మంజూరు చేస్తాం. 3 లక్షల రూపాయలు ఇంటికి ఇస్తాం. ఇల్లు కట్టుకోవడానికి 3 లక్షల రూపాయలు మన ప్రభుత్వం, మన ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి నిన్న కూడా ఎస్సీలకి గవర్నమెంట్ కేంద్రం వచ్చే అదనంగా 50,000 రూపాయలు ఇద్దామని చెప్పేసి నేను ఎస్టీలకి అయితే 3,25,000 రూపాయలు ఇంటికి కూడా ఇచ్చేదానికి ఉంది. గత ప్రభుత్వం ఉందమ్మా, ఆ రోజు మనం 2,25,000 ఇంటికి ఇస్తుంటే ఆయన 1,80,000 ఇచ్చాడు. ఆ గవర్నమెంట్ లో ఇల్లు కట్టుకుంటే మధ్యలో ఆగిపోయిన వాళ్ళు కూడా 3,00,000 3 లక్షల రూపాయలు ఎస్సీలకి, 3,25,000 ఎస్టీలకి ఇచ్చేదానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అంటే ఇంతకుముందు మనం ఇచ్చేదాన్ని తగ్గించిన వాళ్ళని చూసాం, కానీ మనసున్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఏం జరిగిందో మీరు గమనించండి. ఈరోజు పెన్షన్లు 200 రూపాయల పెన్షన్ని 30 రూపాయలు ఎన్టీ రామారావు అయితే 70 చంద్రబాబు నాయుడు గారు చేస్తే దాన్ని 200 రాజశేఖర రెడ్డి చేశాడు. ఆ 200 2000 చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. 2000 3000 చేస్తారని చెప్పి 250 250 జనవరికి 3000 చేశాడమ్మా. మనం మార్చి నుంచి మళ్ళీ మనం 4000 ఇస్తున్నాం. ఆయన 2 నెలలే 3000 చేసింది. అవన్నీ మోసాలు. మళ్ళీ మనసు ఉన్నటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. కొంతమందికి ఆ రోజు 500 ఉన్న పెన్షన్ని 1500, దాన్ని 3000 చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు 6000 రూపాయలు ఆ పెన్షన్ ఇస్తుంది మన ప్రభుత్వం. పూర్తిగా మంచంలోనే ఉన్నటువంటి వాళ్ళకి 15,000, నడవలేకుండా మంచంలో పడుకున్న వాళ్ళకి, ఏదైనా జబ్బుతో బాగలేని వాళ్ళకి 10,000 రూపాయల పెన్షన్ కూడా ఈ ప్రభుత్వం ఇస్తుంది. ఈ భారతదేశంలో ఏ చుట్టుపక్కల రాష్ట్రంలో కూడా ఈ డబ్బులు ఇవ్వటంలా. ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో జనసేన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ మోడీ గారితో ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలోనే మనం ఇస్తున్నాం. ఇప్పుడు వారానికో కొంతమంది 4 రోజులకు వస్తున్నాయి. అవి కూడా వీలైన ఎక్కువ రోజులు ఇచ్చే విధంగా ఇప్పుడే అధికారులతో మాట్లాడి ఇంజనీర్లతోటి మళ్ళీ మాట్లాడతాను. మీకు ఊరు మొత్తానికి కూడా కనీసం రోజు మార్చి రోజైనా నీళ్ళు వచ్చే విధంగా నేను చర్యలు తీసుకున్నా కూడా నేను తెలియజేస్తాను. ఇంకా కొంతమంది మనకు కావాల్సినటువంటిది ఆ వాటికి ట్యాంకులు ఇచ్చిన సిస్టమ్ ట్యాంకులు పెట్టిస్తున్న నీళ్ళను స్టోర్ చేసుకొని అవసరమైతే ఇంకా 1-2 ట్యాంకులు కూడా పెంచుతాం. ఇక్కడ కావచ్చు, అక్కడ ఎస్సీ కాలనీ ఊళ్ళో కూడా పెంచి నీళ్లు కూడా అయిపోయిన తర్వాత నిల్వ ఉంచుకొని రెండో రోజు పట్టుకునే విధంగా కూడా చర్యలు తీసుకునే విధంగా ఇస్తానని కూడా తెలియజేస్తున్నాం. పిల్లలకు కూడా మంచి పుస్తకాలు ఇస్తున్నారు. స్కూల్లో కూడా మార్పులు తీసుకొస్తున్నారు. హై స్కూల్లో నాకు ఆ రూములు కొన్ని చెప్పారు ఎలిమెంటరీ స్కూల్కి, ఇవన్నీ చేపిద్దాం. మంచి యూనిఫాము, మంచి బ్యాగ్, అదేవిధంగా అన్నం కూడా మన ఇళ్లలో వండుకున్నటువంటి బీపీటీ బియ్యం స్కూల్ పిల్లలకి పోతున్నారు. రేపు 1వ తారీఖు జూన్ నెలలో నుంచి స్కూల్ తెరిచిన తర్వాత స్కూల్ పిల్లలకి, హాస్టల్లో పిల్లలకి కూడా మనము చర్యలు తీసుకోవడం కూడా నేను తెలియజేస్తాను. ఇంకా కొంతమంది మనకు కావాల్సినటువంటిది ఆ వాటికి ట్యాంకులు ఇచ్చిన సిస్టమ్ ట్యాంకులు పెట్టిస్తున్న నీళ్ళను స్టోర్ చేసుకొని అవసరమైతే ఇంకా 1-2 ట్యాంకులు కూడా పెంచుతాం. ఇక్కడ కావచ్చు, అక్కడ ఎస్సీ కాలనీ ఊళ్ళో కూడా పెంచి నీళ్లు కూడా అయిపోయిన తర్వాత నిల్వ ఉంచుకొని రెండో రోజు పట్టుకునే విధంగా కూడా చర్యలు తీసుకునే విధంగా ఇస్తానని కూడా తెలియజేస్తున్నాం. పిల్లలకు కూడా మంచి పుస్తకాలు ఇస్తున్నారు. స్కూల్లో కూడా మార్పులు తీసుకొస్తున్నారు. హై స్కూల్లో నాకు ఆ రూములు కొన్ని చెప్పారు ఎలిమెంటరీ స్కూల్కి, ఇవన్నీ చేపిద్దాం. మంచి యూనిఫామ్, మంచి బ్యాగ్, అదేవిధంగా అన్నం కూడా మన ఇళ్లలో వండుకున్నటువంటి బీపీటీ బియ్యం స్కూల్ పిల్లలకి పోతున్నారు. రేపు 1వ తారీఖు జూన్ నెలలో నుంచి స్కూల్ తెరిచిన తర్వాత స్కూల్ పిల్లలకి, హాస్టల్లో పిల్లలకి కూడా మనము బీపీటీ బియ్యం మన ఇళ్లలో తినేటువంటి బియ్యాన్ని వాళ్ళందరికీ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఇది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం సార్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఇంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనం 2,702 కోట్ల రూపాయల డబ్బులు, అంటే ఇది ఇస్తే మన నియోజకవర్గం మొత్తం బాగుపడిపోయింది. ప్రతి నెల అంత డబ్బులు 63 లక్షల మందికి ఇస్తున్నాం. మన జిల్లాలోనే 123 కోట్ల రూపాయలు 2,83,000 మందికి ఇస్తా ఉన్నాం. మన ఊర్లోకి వచ్చేసరికి 570 మందికి 24 లక్షల రూపాయల డబ్బులు ఇస్తున్నాం. ఈ 24 లక్షల రూపాయల డబ్బులు ఇస్తే మీరు కమ్యూనిటీ హాల్ అయిపోయింది. మీరు అన్నట్టు ఇంకా 2-3 రోడ్లు, ఒక 2 రోడ్లు కూడా వేసుకోవచ్చు ప్రతి నెల ఇచ్చే డబ్బులు. ఇంత పెద్ద మొత్తం డబ్బుల్ని ఇస్తున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబట్టి ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా మనకు అండగా ఉన్న ప్రధానమంత్రి మోడీ గారికి, బీజేపీ ఉంది, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. మీరు సర్దుబాటు చేసుకుని ఇక్కడ ఎన్ని కట్టుకుంటారంటే అన్ని ఇళ్ళు నేను ఇస్తాను. ఇక్కడ 60 ఇళ్ళు కావాలన్నా 60 ఇళ్ళు వెంటనే మంజూరు చేస్తాను. నాకైతే 4 అర్జీలు వచ్చి ఇక్కడ ఇల్లు కట్టించుకుంటామని. ఇంకా ఎవరైనా టైం అయిపోయింది అయినప్పటికీ కూడాను ఈ కాలనీలో 4 వచ్చినాయి. మన ఊరు మొత్తం మీద కూడా 101 మంది ఇల్లు కావాలని అడిగారు. ఎస్టీలకు 13 మంది, అక్కడ ఇక్కడ కలిపి ఎస్సీలు 27 మంది వచ్చారు, బీసీలు 17, ఓసీలు 44. ఈ కాలనీలో 4 అర్జీలు వచ్చినాయి. ఇంకా ఎంతమంది అయినా ఇల్లు కావాలంటే అంతమందికి కూడా 3 లక్షల రూపాయలతో ఇల్లు మంజూరు చేస్తాను. ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఉన్న గవర్నమెంట్ స్థలాలు సర్దుబాటు చేయటం, లేకపోతే కొనే అయినా ఇళ్ల స్థలాలు ఇస్తానని కూడా మీకు మాట ఇస్తా ఉన్నా. 2 సంవత్సరాల్లో వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు ఇస్తాం. మన ప్రాంతానికి కూడా నీళ్ల కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం అని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, ఈరోజు కొంతమంది ఇద్దరు భర్త చనిపోయి 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు అవుతుంది ఒక ఆమె, భర్త చనిపోయి 5 నెలలు అయింది ఒక ఆమె చెప్పింది. వీళ్ళందరికీ కూడా అమ్మ అర్జీలు పెట్టుకోండి. రేపు ఏప్రిల్ మే నెలలో కొత్త పెన్షన్లు ఇస్తాం, తప్పకుండా మీ అందరికీ ఇస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఒకప్పుడు పెళ్లి కానుకలు ఇచ్చాం, ఎత్తేసారు, మళ్ళీ తిరిగి ప్రారంభిస్తున్నాం. ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఇచ్చారు, 5 లక్షల రూపాయలతోటి వైద్యం ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అంటే ప్రతిదీ శ్రద్ధగా తీసుకుంటున్నారు. ఎవరికైనా గుండె నొప్పి వస్తే కనిగిరి కానీ కొండేపు కానీ హాస్పిటల్కి పోతే గుండెలో నొప్పి అంటే మీరు ఆడకి నేరుగా పోతే ఈసీజీ తీసి ఒంగోలులో చూసి వెంటనే 40,000 రూపాయలు ఖరీదు ఇంజక్షన్ చేస్తారు ప్రాణాలు కాపాడటానికి. మీరు తెలియక అటు ఇటు వెళ్ళపోకండి, ఇటు కనిగిరన్నా వెళ్ళండి గవర్నమెంట్ హాస్పిటల్కి, అటు కొండేపు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి. మొదటి గంటలో ఏ నొప్పి అయినా సరే గుండెలో నొప్పి అంటే తాత్సారం చేయకుండా ఆడ బెళ్ళేసుకోవాలి, ప్రాణాలు విలువైనవి.
వీటన్నిటి కోసం చదువుకోవాలన్న ఉద్దేశంతో మన ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుంటుంది. పేదలుగా ఉండకూడదు అనేది ఆయన లక్ష్యం, ఆలోచన. ఈరోజు వికలాంగులకు కూడా మనం 6,000 పెన్షన్, 15,000 పెన్షన్ ఇస్తున్నాం. మన క్యాంపు పెట్టించే కొండేపులో ఎవరికైనా కాళ్ళు కావాలన్నా, చేతులు కావాలన్నా, చెరిపోయి వినపడే మిషన్లు కావాలన్నా, చక్రాల బండ్లు కావాలన్నా పెట్టాం. అవి తొందరలో కూడా పంపిణీ చేయబోతామని కూడా మీకు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరికైనా అలాంటి మనకి వైకల్యంగా ఉన్న వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళకి సౌకర్యాలు కూడా ఇస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు బాగు చేస్తున్నాం. అదేవిధంగా పశువులు మేపుకున్న వాళ్ళకి గోకులాలు షెడ్లు ఇస్తున్నాం, సబ్సిడీ 90% సబ్సిడీ తోటి. మీకు బరిగడ్లుండి మీరు మేత పెట్టుకుంటామంటే వెటర్నరీ ఎవరు ఉన్నారా? మీకు 10 సెంట్ల నుంచి 50 సెంట్ల దాకా గవర్నమెంటే విత్తనాలు సబ్సిడీ ఇచ్చి మీ మేత పెట్టుకుంటుంది. బోనాలు కూడా రైతులకు ఇస్తున్నాం. ఇన్ని చర్యలు మనం తీసుకున్నటువంటిది మన ప్రభుత్వానికి మీ అందరూ అండ కావాలమ్మా. మొన్న మీరు అండగా ఆశీర్వదించారు. నేను 2009లో పోటీ చేశా. ఆ రోజు నేను గెలవలేకపోయాను. తర్వాత 14లో, 19లో, 24లో వరుసగా మీ అందరి ఆశీస్సులతోటి, చంద్రబాబు నాయుడు గారు అన్నతోటి, మనకు దామచర్ల గారి కుటుంబంతో మనందరూ కూడా మీ ఆశీస్సులతో వరుసగా గెలిచారు. మీరు పుణ్యాన మీరు గెలిపించినందుకు నేను మంత్రి కూడా అయ్యాను. అవేను కాబట్టి ఇంకా పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా మనందరం కూడా ముఖ్యమంత్రి గారు మీ అందరి ఆశీస్సులు కావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.